మెగాస్టార్ chiranjeevi నటించిన Khaidi No 150 చిత్రం అతి త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. అయితే ఇప్పటికే వచ్చిన టీజర్ సాంగ్స్ తో సెన్సేషన్ క్రియేట్ చేసిన అన్నయ్య చిత్రం ట్రైలర్ మాత్రం ఇంకా రాలేదు. తాజాగా సెన్సార్ పూర్తి చేసుకున్న ఈ చిత్రంలోని హైలైట్స్ ఏంటో బయటకొచ్చాయి. ఇంటర్వెల్ బ్యాంగ్ మాత్రం అదరగొట్టేశాయట వినాయక్. అది తమిళ ఒరిజినల్ కంటే కూడా తెలుగులోనే ఇంటర్వెల్ బ్యాంగ్ బాగా వచ్చింది అంటున్నారు. మరీ ముఖ్యంగా మెగాస్టార్ ఎంట్రీ సీన్, పాటలు అనుకున్న దానికంటే బాగా వచ్చాయని తెలిసింది. ఇక వినాయక్ కూడా మెగా ఫ్యాన్స్ ను దృష్టిలో పెట్టుకుని సినిమాని తన మార్క్ తో తీర్చిదిద్దినట్టు చెప్తున్నారు మెగా కంపౌండ్ వర్గాలు. ఇక పోసాని కృష్ణమురళి పంచ్లు సినిమాకి మరో హైలైట్ అని తెలిసింది. ఇక chiranjeevi గ్లామర్ విషయానికొస్తే ఇంద్ర సమయంలో ఎంత గ్లామర్ గా ఉన్నాడో ఖైదీలో కూడా అలాగే ఉన్నట్టు చెప్తున్నారు. మరో విషయం ఏంటంటే ఈ సినిమా విడివి కొంచెం ఎక్కువగా ఉందని భావించిన నిర్మాత చరణ్, దర్శకుడు వినాయక్లు కొన్నిటిని కత్తిరవేయాలని భావించారట. కానీ chiranjeevi మాత్రం సినిమా అవుట్పుట్ తో ఫుల్ ఖుష్ అవడమే కాకుండా కత్తిరింపులు అవసరం లేదని చెప్పాడట. మరి ఈ నెల 7న రిలీజ్ కానున్న ట్రైలర్ చూస్తే ఇంకొన్ని హైలైట్స్ బయటికి రానున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే మాత్రం ఇన్ని సంవత్సరాల తర్వాత ఎంట్రీ ఇవ్వనున్న తన ఖైదీతో ఫ్యాన్స్ కు ఫుల్ బిర్యానీ తిన్నంత ఫీల్ రావడం ఖాయమంటున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు టాపిక్స్ గురించి తెలుసుకోవాలంటే మా Telugu Trends ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి.